Hi viewers, welcome to Vision five T V. Icon star Allu Arjun, creative director Sukumar కలయికలో అత్యంత ప్రతిష్టాత్మకంగా వచ్చిన పుష్ప the rise చిత్రం అద్భుత విజయాన్ని సాధించింది. దీంతో పుష్ప టూ the rule పై భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. ఈ నేపథ్యంలో ఈ సినిమాకి సంబంధించిన స్టిల్స్ ఇప్పటికే లీక్ అయ్యాయి. దాంతో ఇలాంటి లీకులు జరగకుండా పుష్ప నిర్మాణ బృందం తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటుంది. అయినా కొన్ని ఆన్ సెట్ స్టిల్స్ ఆన్లైన్లో వైరల్ అయిన సంగతి తెలిసిందే. దురదృష్టవశాత్తు నిన్న కూడా పుష్ప టూ నుంచి అల్లు అర్జున్ స్టిల్స్ మరీ మళ్ళీ లీక్ అయ్యాయి. అసలు ఇటువంటి లీకుల సంఘటనలను తగ్గించడానికి ప్రయత్నించినప్పటికీ ఇంకా స్టిల్స్ లీక్ అవుతుండడంపై పుష్ప చిత్ర బృందం అసంతృప్తిగా ఉంది. ఇక ఈ పుష్ప టూ సినిమాని సుకుమార్ వెరీ ఇంట్రెస్టింగ్గా ప్లాన్ చేస్తున్నాడట. పైగా ఈ పుష్ప సీక్వెల్లో కొన్ని కీలక పాత్రలతో పాటు పలు కొత్త పాత్రలు కూడా ఈ పుష్ప టూలో పరిచయం కానున్నాయి. అందుకే పుష్ప టూ కోసం ఫ్యాన్స్ రెట్టింపు ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని భారీ ఎత్తున నిర్మిస్తోంది. ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించనున్నారు. ఇక వచ్చే షెడ్యూల్లో గుంతకల్లు నల్లమల అడవుల ప్రాంతంలో ఓ high voltage action sequence plan చేస్తున్నట్టు తెలుస్తోంది. ఆగస్టు పదిహేనున రెండు వేల ఇరవై నాలుగులో ఈ చిత్రం రిలీజ్ కాబోతోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.